నేను Madhavi, welcome to Madhavi Patlolla vlogs. ఈ రోజు వచ్చేసి మనం Arya collections వచ్చామండి. మీరు ఇంతకు ముందు నేను వీడియోస్ చేశానండి, చూసే ఉంటారు. బట్ ఈ రోజు ఏంటంటే మనం ఆర్యస్ కలెక్షన్ దగ్గర స్పెషల్ గా ఏంటంటే బ్రైడల్ sarees వీడియో అయితే చేయబోతున్నామండి. ఇప్పుడు చూస్తున్నారు కదా, నేను వేసుకున్న శారీ చాలా బాగుందండి. మనకు వచ్చేసి బేబీ పింక్ కలర్ లో మీరు చూస్తే శారీ అంతా కూడా జరీ ఉంది చూడండి, బాక్సెస్ లో అండ్ మనకి ఫ్లవర్ డిజైన్ లో చాలా బాగుంది జరీ. అండ్ దీనికి వచ్చేసి మనకి రెడ్ కలర్ లో అండ్ గోల్డెన్ జరీలో అయితే శారీ వచ్చింది. అండ్ మనకు వచ్చేసి ఇదిగోండి, ఇది వచ్చేసి పళ్ళు అండ్ బ్లౌజ్ వచ్చేసరికి ఇదిగోండి ఇలా ప్లెయిన్ వచ్చేసి మనకి బార్డర్ అయితే రావడం జరిగింది. అండ్ వీళ్ళది ఏంటంటేనండి, ఓన్ గా మగ్గాలపై వీళ్ళు నేయిస్తారు కాబట్టి మనకైతే చాలా తక్కువ ప్రైసెస్ లో అయితే వీళ్ళ దగ్గర పట్టు sarees దొరుకుతాయండి. Not only pattu sarees, అన్ని కూడా దొరుకుతాయి చూడండి. ఇగో ఇవన్నీ కూడా గద్వాల్ sarees, సీకో pattu sarees, pattu sarees, all types of pattu sarees and normal sarees కూడా దొరుకుతాయండి. బట్ ఈ స్పెషల్ గా pattu sarees అని ఎందుకు చెప్తున్నాను అంటే, pattu sarees వీళ్ళ దగ్గర 5000 నుంచి స్టార్ట్ అయ్యి 50,000 వరకు sarees అయితే ఉంటాయండి. చూస్తున్నారు కదా, ఇవన్నీ కూడా 2 గ్రామ్ గోల్డ్ అండి. 2 గ్రామ్ గోల్డ్ లో అయితే sarees అన్ని ఉంటాయి చూడండి. ప్రతి శారీ కూడా చాలా యూనిక్ డిజైన్స్ లో, యూనిక్ కలర్ కాంబినేషన్స్ లో అయితే వీళ్ళ దగ్గర దొరుకుతాయి చూడండి. ప్రతి శారీ కూడా మంచి మంచి కలర్ కాంబినేషన్స్ లో, యూనిక్ డిజైన్స్ లో, యూనిక్
ఓపెన్ చేయాలి. ఒక చీర ఓపెన్ చేయండి.
ఇదిగోండి
బార్డర్స్
చూస్తున్నారు కదా, ఇది వచ్చేసి మనకి మంచి లైట్ కలర్ అండి. లైట్ కలర్ శారీకి మనకు వచ్చేసి పర్పుల్ కలర్ డిజైన్ అయితే వచ్చింది చూడండి. బార్డర్ గ్యాప్ బార్డర్ టైప్ లో వచ్చింది చూడండి. పైన వచ్చేసి మనకి స్మాల్ బార్డర్ వచ్చింది, కింద వచ్చేసి మనకి గ్యాప్ బార్డర్ టైప్ లో మంచి డిజైన్ వచ్చింది చూడండి. ఇవి ప్రైసెస్ అయితే రివీల్ చేయలేమండి, ఎందుకంటే వీళ్ళ దగ్గరికి రీసెల్లర్స్ కూడా వచ్చి sarees తీసుకుంటూ ఉంటారు కాబట్టి ప్రైసెస్ అయితే రివీల్ చేయొద్దని చెప్పారు. ఎందుకంటే ఎక్కువ మటుకు రీసెల్లర్స్ వచ్చి వీళ్ళ దగ్గర పర్చేస్ చేసుకుంటూ ఉంటారు. అండ్ ఇది వచ్చేసి చూసారు కదా, బార్డర్ కింద బార్డర్ వచ్చేసి ఎంత పెద్ద బార్డర్ వచ్చిందో చూసారు కదా. అండ్ ఇది వచ్చేసి మనకి లైట్ గ్రీన్ కలర్ లో కలనేత కలర్ లో అయితే వచ్చింది. పైన వచ్చేసి మనకి స్మాల్ బార్డర్ వచ్చింది. ఇది వచ్చేసి పళ్ళు అండి. అండ్ ఇది వచ్చేసి బ్లౌజ్. నెక్స్ట్ శారీ వచ్చేసి మనకి లైట్ కలర్ అండి, పింక్ కలర్ లో అయితే బార్డర్ వచ్చింది చూడండి. ఇది వచ్చేసి చూడండి ఆల్ ఓవర్ గా వర్క్ వచ్చింది. కింద వచ్చేసి మనకి బిగ్ బార్డర్ వచ్చింది అండ్ పైన వచ్చేసి స్మాల్ బార్డర్ వచ్చింది. మంచి మంచి కలర్ కాంబినేషన్స్ అండి. ఇలాంటి కలర్ కాంబినేషన్స్ మీకు కంచి వెళ్ళినా దొరకవండి, అంత మంచి కలర్ కాంబినేషన్స్ లో అయితే ఉన్నాయి చూడండి. మనకి బ్లౌజ్ వచ్చేసరికి ఇలా వచ్చింది.
ఇది చూడండి, మనకి ఆనియన్ కలర్ లో వచ్చింది. చూస్తున్నారు కదా, చాలా పెద్ద బార్డర్ వచ్చిందండి. ఇవాళ రేపు sarees లో ఇంత పెద్ద బార్డర్ రావట్లేదు. అండ్ వచ్చేసి మనకి గోల్డెన్ కలర్ లో అయితే డిజైన్ అంతా వచ్చింది, చాలా బాగుంది. పైన కింద వచ్చేసి మనకి నెమలి డిజైన్ లో వచ్చింది. అండ్ ఇది పళ్ళు అండ్ ఇది వచ్చేసి బ్లౌజ్ అండి. ఇవన్నీ కూడా మనకి 5000 దగ్గర నుంచి స్టార్ట్ అయ్యి 50,000 వరకు ఉంటాయండి sarees అన్ని కూడా. స్పెసిఫిక్ గా ప్రైసెస్ అయితే మెన్షన్ చేయలేకపోతున్నాము, ఎందుకంటే రీసెల్లర్స్ ఉంటారు కాబట్టి ఇబ్బంది అవుతుంది. ఇది చూసారు కదా, ఎల్లో కలర్ అండి. ఎల్లో కలర్కి వచ్చేసి డార్క్ పింక్ కలర్ అయితే వచ్చింది బార్డర్. అండ్ మొత్తం ఓపెన్ చేయలేము. ఇది వచ్చేసి పళ్ళు అండ్ బ్లౌజ్. సేమ్ పళ్ళు ఎలాగైతే వస్తుందో మనకి బ్లౌజ్ కూడా సేమ్ అలాగే వస్తుంది. అండ్ బార్డర్స్ చూసారు కదా, మనకైతే హ్యాండ్ కంటే ఎక్కువ బార్డర్ ఇచ్చారండి, చాలా పెద్ద బార్డర్స్ ఇచ్చారు. ఇది చూస్తున్నారు కదా, లైట్ గ్రీన్ కలర్ అండి, రామా బ్లూ అనొచ్చు. దీనికి వచ్చేసి మనకి పర్పుల్ కలర్ పెద్ద బార్డర్ వచ్చింది. చూసారు కదా, అండ్ పైన వచ్చేసి స్మాల్ బార్డర్ వచ్చింది. ఇది పళ్ళు అండి. అండ్ బ్లౌజ్ వచ్చేసరికి ఇది బ్లౌజ్. ఇవన్నీ కూడా మనకి 5000 నుంచి 15,000 వరకు ఉంటాయండి sarees. స్పెసిఫిక్ గా ప్రతిసారి ప్రైస్ అయితే చెప్పలేము, ఎందుకంటే రీసెల్లర్స్ ఎక్కువ తీసుకెళ్తూ ఉంటారు కాబట్టి ప్రాబ్లం అవుతుందనేసి. ఎవరన్నా ఇక్కడికి వస్తే మాత్రం వాళ్ళకి హోల్సేల్ ప్రైస్లోనే దొరుకుతాయండి sarees అయితే, ఎందుకంటే వాళ్ళు సొంత మగ్గాల మీద నేయిస్తారు కాబట్టి sarees అయితే చాలా తక్కువ ప్రైసెస్ లోనే దొరుకుతాయి మనకి. ఇది చూస్తున్నారు కదా, లైట్ గ్రీన్ కలర్ అండి, రామా గ్రీన్ కలర్ వచ్చేసి మనకి పర్పుల్ కలర్ బార్డర్ అయితే వచ్చింది. ఇది పళ్ళు అండ్ ఇది వచ్చేసి బ్లౌజ్. చూస్తున్నారు కదండి, ఇలాంటి పట్టు చీరలు మీరు కంచికి వెళ్ళినా కూడా దొరకవండి. ఇవాళ రేపు కంచిలో కూడా చాలా ఓల్డ్ మోడల్స్ దొరుకుతున్నాయి, కొత్త మోడల్స్ అయితే దొరకట్లేదు. ఇది అయిపోయింది కదా.
Similar colours 2, 3 అంటే డబుల్.
ఇదిగోండి, ఇది వచ్చేసి లైట్ ప్యారెట్ గ్రీన్ కలర్ అండి. దీనికి వచ్చేసి మనకి పింక్ కలర్ బార్డర్ అయితే వచ్చింది. ఇది వచ్చేసి బ్లౌజు, ఇది వచ్చేసి పళ్ళు, ఇది పళ్ళు అండ్ ఇది బ్లౌజ్, సారీ ఇది బ్లౌజ్. ఇది వచ్చేసి మనకి లైట్ గ్రీన్ కలర్ అండి. ఫ్లవర్ డిజైన్ వచ్చింది శారీ అంతా కూడా. అండ్ బార్డర్ వచ్చేసరికి మనకి రెడ్ కలర్ లో వచ్చింది అండ్ నెమళ్ళు వచ్చినాయి చూడండి. ఇది వచ్చేసి మనకి బ్లౌజ్ అండ్ పళ్ళు, ఇది పళ్ళు అండ్ ఇది వచ్చేసరికి బ్లౌజ్. ఇవన్నీ కూడా మనకి ప్రైసెస్ అయితే రివీల్ చేయలేము, చెప్పాను కదా వీళ్ళవి హోల్సేల్ షాప్స్ అనేసి. అండ్ ఇది వచ్చేసి మనకి లావెండర్ కలర్ అండి. చూసారు కదా, మనకి శారీ అంతా ఏంటంటే సిల్వర్ వర్క్ లో వచ్చిందండి, సిల్వర్ బుటీ సిల్వర్ వర్క్ లో వచ్చింది. అండ్ ఇది వచ్చేసి గోల్డెన్ దాంట్లో జరీ వచ్చింది, ఇది సిల్వర్ జరీ అండ్ ఇది వచ్చేసి గోల్డెన్ జరీ అండి. లావెండర్ కలర్ కి రెడ్ కలర్ ఇచ్చారు, చాలా అంటే చాలా బాగుంది. ఇది వచ్చేసి పళ్ళు అండ్ ఇది వచ్చేసి బ్లౌజ్. బ్లౌజ్ ఏంటంటే ప్లేన్ ఇచ్చేసి మనకి హ్యాండ్స్ పర్పస్ వచ్చేసి మనకి బార్డర్ ఇచ్చారు. అండ్ ఇది పళ్ళు. ఇది చూస్తున్నారు కదా, లైట్ ఎల్లో కలర్ కి వచ్చేసి మనకి పర్పుల్ కలర్ బార్డర్ అయితే ఇచ్చారు చూడండి. ఇది పళ్ళు, పళ్ళు ఇలా వచ్చింది. అండ్ బ్లౌజ్ వచ్చేసరికి ఇదిగోండి, ఇది బ్లౌజ్, ఇది బ్లౌజ్. ఇవన్నీ కూడా మనకి 5,000 దగ్గర నుంచి 50,000 వరకు అయితే ఉంటాయండి sarees అన్ని. మనకి ఏమన్నా పెళ్ళిళ్ళైనా పేరెంటాళ్ళైనా ఇక్కడ sarees తీసుకుంటే మనకి ఏంటంటే చాలా హోల్సేల్ ప్రైసెస్ లో వస్తాయి.
ఇది ఒక కలర్ అండి. లైట్ బ్లూ వచ్చేసి మనకి పర్పుల్ కలర్ అయితే వచ్చింది. ఇది వచ్చేసి పళ్ళు. అండ్ బ్లౌజ్ వచ్చేసరికి ఇలాగా మనకి గోల్డెన్ కలర్ వచ్చింది బ్లౌజ్ మొత్తం కూడా. అండ్ హ్యాండ్ పర్పస్ వచ్చేసి మనకి పర్పుల్ కలర్ లో అయితే హ్యాండ్ కి ఇచ్చారు. సేమ్ శారీకి ఎలా అయితే వస్తుందో డిజైన్ సేమ్ డిజైన్ లో ఇదిగో. అండ్ నెక్స్ట్ లాస్ట్ శారీ అండి. ఇది వచ్చేసి గ్రీన్ లో వచ్చింది. శారీ అంతా ఇలాంటి డిజైన్ లో వచ్చింది. అండ్ బార్డర్ వచ్చేసరికి మనకి పింక్ కలర్ లో బిగ్ బార్డర్ అయితే ఇచ్చారు. అండ్ పైన వచ్చేసరికి మనకి స్మాల్ బార్డర్ వచ్చింది. అండ్ మనకి శారీ ఓవరాల్ లుక్ చూస్తే ఇదిగోండి, ఇది పళ్ళు అండ్ ఇది వచ్చేసి బ్లౌజ్. చూసారు కదా, ఇవన్నీ కూడా 5,000 దగ్గర నుంచి 50,000 వరకు ఉన్న sarees అండి. అండ్ ఇవే కాకుండా ఇప్పుడు మనం చూపించినవి చాలా తక్కువ కలెక్షన్ అండి. ఇంకా చాలా కలెక్షన్ ఉంది వీళ్ళ దగ్గర. ఇవి చూస్తున్నారు కదా, ఇవన్నీ కూడా ఈ అల్మైరాస్ లో కూడా ఫుల్ గా మనకి పట్టు sarees ఉన్నాయండి. ఇవి అన్ని కూడా పోచంపల్లి పట్టు sarees అండి. చూస్తున్నారు కదా, పోచంపల్లి sarees ఉన్నాయండి. వీటిల్లో కూడా చాలా డిఫరెంట్ డిఫరెంట్ కలెక్షన్ ఉంటుంది చూడండి. ఏంటంటే మనం అన్ని కూడా ఒక్క వీడియోలో చూపించలేం కాబట్టి మనము కొన్ని కొన్ని అయితే మీకు ఇలాగ చూపిస్తున్నాను. ఎందుకంటే కలెక్షన్ అనేది చాలా హ్యూజ్ కలెక్షన్ ఉంది. వీటి ప్రైసెస్ అయితే మెన్షన్ చేయలేకపోతున్నామండి, ఎందుకంటే వీళ్ళ దగ్గర ఎక్కువ హోల్సేలర్స్ తీసుకుంటారు కాబట్టి. వీళ్ళు ఏంటంటే యాక్చువల్ గా వీళ్ళది పోచంపల్లేనండి. వీళ్ళకి సొంతంగా మగ్గాలు ఉన్నాయి. సో ఏంటంటే వీళ్ళ దగ్గర చాలా తక్కువ ప్రైస్ కి అయితే మనకి sarees అయితే దొరుకుతాయి. చూసారు కదా, ఇవన్నీ కూడా పట్టు sarees అండి. అన్ని చూపించలేం కాబట్టి మనకి టైం లేదు కాబట్టి కొన్ని అయితే చూపిస్తున్నాము. ఇందులో అన్ని ఇప్పుడు మనం తీసి చూపించామండి sarees అన్ని కూడా.
అవన్నీ ఈడున్నాయి.
ఇదిగోండి, ఇవన్నీ కూడా కలెక్షనే. చూసారు కదా, చాలా కలెక్షన్ అయితే ఉందండి. చూసారు కదా, sarees అయితే pattu sarees అన్నీ కూడా చాలా తక్కువ రేట్లో మంచి కలెక్షన్ అయితే ఉందండి వీళ్ళ దగ్గర. ఒకవేళ ఎవరికైనా నచ్చినట్లయితే వీళ్ళ దగ్గరకు వచ్చేసి పర్చేస్ చేసుకోవచ్చు. లేదంటే ఇప్పుడు మేము చూపించిన వాటిలో ఏదైనా నచ్చినట్లయితే కూడా స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయండి, వాళ్ళు వెంటనే రెస్పాండ్ అవుతారు. sarees ప్రైసెస్ చెప్తారు. ఇంకా ఎలాంటి మీకు కావాల్సిన ప్రైసెస్లో ఇంకా ఎలాంటి sarees ఉన్నాయి అనేది వాళ్ళు మీకు వీడియో కాల్ అన్న చెప్తారు, లేదంటే వాట్సాప్ అన్న చేయండి. అండ్ నెక్స్ట్ వీడియో తోటి మళ్ళీ కలుద్దామండి. చూసారు కదా, హ్యూజ్ కలెక్షన్ అయితే ఉందండి. Not only pattu sarees, ఇంకా చాలా రకాల sarees అయితే వీళ్ళ దగ్గర ఉన్నాయి. సో ఇక్కడికి మీరైతే ప్లేస్ని విజిట్ చేస్తే మాత్రం మీరు ఇంకా ఎక్కువ నెంబర్ ఆఫ్ కలెక్షన్ అయితే చూడొచ్చు వీళ్ళ దగ్గర. అన్నీ కూడా చాలా తక్కువ ప్రైసెస్లో అయితే వీళ్ళ దగ్గర దొరుకుతాయండి. అండ్ నెక్స్ట్ వీడియో తోటి మళ్ళీ కలుద్దామండి.